హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. హార్వెస్ట్ చేసిన తర్వాత వీడియో చూపిస్తాను అనుకుంటున్నారా? ఈ వీడియో మీరు పసుపు వీడియోలో చూస్తారు. మీరు చక్కగా టబ్బులన్నీ వంపి మంచిగా నేను నల్ల పసుపు, మామిడి అల్లము, కస్తూరి పసుపు, చాయ్ పసుపు మొత్తం 4 రకాలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను, చూపించాను. పసుపు వీడియో చూశారు. అలాగే బ్లాక్ పసుపు ఒకటి, తర్వాత అలాగే ఇది కస్తూరి పసుపు. ఇంతకుముందు వీడియోలో మీరు మామిడల్లం చూశారు, మామిడల్లం గురించి. ఈ రోజు వీడియో ఏంటంటే కస్తూరి పసుపు. అసలు కస్తూరి పసుపు ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. కస్తూరి పసుపు అనేది చక్కగా చూడండి, ఇదిగోండి, ఇది చక్కగా మంచిగా ఇలా వస్తుంది, హెల్దీగా వస్తుంది. చూడడానికి మామిడల్లం లాగా ఉంటుంది. మామిడల్లం దీని తేడా అయితే పెద్దగా తెలియదండి. ఇదిగో ఈ విధంగా ఉంటుంది వైట్గానే. మామిడల్లం కూడా ఈ విధంగా ఉంటుంది, ఇది కూడా ఈ విధంగానే ఉంటుంది. కానీ ఎలా తెలుస్తుందండి అంటే స్మెల్ చూస్తే తెలిసిపోద్దండి. ఇది పసుపు వాసన వస్తుంది కానీ తెల్లగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే పసుపు వాసన కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పసుపు వాసన కాదు, కొంచెం దగ్గరగా అనమాట. పసుపు వాసన దగ్గరగా ఉంటుంది. మామూలుగా కొంచెం ఘాటు కొరికితే చిన్న ఘాటు వస్తుంది అనమాట. అలాగే మామిడల్లం అయితే కొరికితే మామిడికాయ స్మెల్ వస్తుంది. స్మెల్ చూసినా కూడా మామిడికాయ స్మెల్లే, కొరికినా కూడా మామిడికాయ స్మెల్లే వస్తుంది. అది కూడా ఈ విధంగానే ఉంటుంది. దాన్ని మామిడల్లం అంటారు. ఇది కస్తూరి పసుపు. ఈ కస్తూరి పసుపు అయితే మాత్రం ప్రతి సంవత్సరం ఒక టబ్బు పెట్టుకుంటున్నాను. ఒక టబ్బుకి వచ్చిన హార్వెస్ట్ అండి ఇది. ఒకే ఒక టబ్బుకి వచ్చిన హార్వెస్ట్ మాత్రం చక్కగా ఒక 2 కేజీలకి ఎక్కువ, దగ్గర దగ్గర 3 కేజీలు ఉంటుందండి. ఎందుకంటే దుంపలు చాలా బలంగా వచ్చాయి కదండి, ఇవన్నీ కూడా చాలా బలంగా వచ్చాయి. కస్తూరి పసుపు చక్కగా వస్తుందండి, చాలా బలంగానే వస్తుంది. దీన్ని మరి ఇప్పుడు ఏం చేస్తాను అనేసి అంటే ఇది వంటల్లో వాడము, కానీ కొంచెం నేనైతే మాత్రం సీడ్ ఉంచుకుంటాను. ఫ్రెండ్స్కి అయితే ఆల్రెడీ కొంచెం నేను హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కొందరు, నేను ఆరబెట్టేటప్పుడు కొందరు, నేను పసుపు చేస్తున్నప్పుడు కొందరు వచ్చారు. కొన్ని కొన్ని వెళ్ళిపోయినాయి, ఒక పావు కేజీ వరకు వెళ్ళినాయి బయటికి. ఫ్రెండ్స్ పట్టుకెళ్ళి మేము కూడా వేసుకుంటా ఉన్నారు. అయితే ఓకే, మరి ఇప్పుడు సీడ్ కొంచెం ఉంచాను. మరి మిగతాది ఏం చేస్తానంటే పౌడర్ చేస్తానండి. పౌడర్ చేస్తాను, పచ్చి దుంపలు కూడా కొన్ని దాస్తాను. పచ్చి దుంపలు ఎందుకండి అనేసి అంటే ఇది స్కిన్ ఎలర్జీస్కి వాటికి చాలా చాలా మంచిదండి. చక్క దీన్ని ఇలా అరగదీసి ప్యాక్ లాగా వేసుకోవచ్చు. తర్వాత ఎలర్జీ ఉన్న దగ్గర. అలాగే ఇది సౌందర్య సాధనాలకు ఎక్కువ వాడతారండి. కస్తూరి పసుపు అనేది ఏంటంటే సౌందర్య సాధనం. సౌందర్య అంటే కాస్మెటిక్స్లో ఎక్కువ దీన్ని వాడతారనమాట. దీన్ని ఫేస్ ప్యాక్లకు వేసుకోవచ్చు. అలాగే దీన్ని పచ్చిపాలల్లో ఉడికించి పౌడర్ చేసి ప్యాక్ వేసుకున్నా కూడా మొటిమలు తగ్గుతాయండి. మొటిమలు తగ్గడానికి, ఫేస్ గ్లో రావడానికి వాటికి కస్తూరి పసుపుని అయితే మంచిగా వాడతారు. అలాగే దీన్ని అయితే పౌడర్ చేసి దగ్గుకి కఫాలకు కూడా వాడతారని అయితే నేను సెర్చ్ చేసినప్పుడు, అంటే దీన్ని ఏం చెయ్యాలి, ఎలా వాడుకోవాలి ఏం చేసినప్పుడు మన గూగుల్ అని యూట్యూబ్ అని అన్నీ సెర్చ్ చేస్తాం కదా. చేసినప్పుడు నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే ఇది కఫం దగ్గు కూడా ఉపయోగపడుతుంది. అంటే వంటల్లో తప్ప దీన్ని మెడిసిన్గా వాడుకోవచ్చు అనేది నాకైతే మాత్రం అర్థమైంది. మెడిసిన్గా అనేసి అంటే ఫేస్ ప్యాక్ వాడుకున్నాము, గంధంలో పచ్చిదుంపలు నరగదీసి ప్యాక్ వేసుకున్నాము. అలాగే దీన్ని పాలలో సన్నగా ముక్కలు తరిగి పాలల్లో ఉడికించి ఎండబెట్టి పౌడర్ తయారు చేసుకుని ప్యాక్ వేసుకుంటే మంచిగా మొటిమలు పోతాయని తెలుసుకున్నాము. అలాగే దీన్ని చక్క పచ్చిదుంపలు కట్ చేసేసి పౌడర్ చేసుకుని డబ్బా ఉంచుకుంటే దగ్గులు కఫాలు ఉన్నప్పుడు గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక పావు స్పూన్, ఇంత చాలా తక్కువ వాడాలి దీన్ని, ఇంత కొంచెం వేసుకొని వాటర్లో కలుపుకొని తాగినా కూడా దగ్గు కఫాలు తగ్గుతాయనేసి మాత్రం అదొకటి నేను తెలుసుకున్నాను. అది కూడా ప్రాక్టికల్ చేయాలనుకుంటున్నాను. ఈ విధంగా ఇదైతే పసుపు గురించి, అదే కస్తూరి పసుపు గురించి నాకు తెలిసిన నిజం. నేను గార్డెన్లో పండించుకొని ఈ విధంగా అయితే మాత్రం ఫ్రెండ్స్కి ఇవ్వడము, నేను కొంచెం పౌడర్ చేసుకోవడము, కొంచెం పచ్చి పసుపు దీన్ని ఉంచుకోవడం చేసుకోవడానికి ఒక 100 రూపాయల టబ్బులో నేను పెట్టుకుంటున్నాను అనమాట. 100 రూపాయల టబ్బులో 6 కొమ్ములు 7 కొమ్ములు పెడతాను నేను ఎప్పుడు కూడా, వస్తే ఎంత వస్తుందన్నమాట. ఈ విధంగా మనం మన గార్డెన్లోనే ఇలాంటివి పండించడం ఎంత సరదో, వాటిని ఒక మెడిసిన్గా వాడుకోవడం కూడా అదంతా కూడా పూర్వం ఆయుర్వేదం అవే కదండి. పంటల నేచర్ నుంచి ప్రతిదీ వచ్చేది, మిల్లీల నుంచి, కంపెనీల నుంచి, ఇండస్ట్రీల నుంచి ఏది వచ్చేది కాదు, ప్రతిదీ నేచర్ నుంచే. అది ఔషధమైన, ఆహారమైన, ఏదైనా కూడా, స్నాక్స్ అయినా ప్రతిదీ మనకి వచ్చేది. అది అందరికీ తెలిసిన నిజమే, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఏంటంటే ఈరోజు మనం కస్తూరి పసుపు గురించి నాకు తెలిసిన విషయాలు అయితే ఇదండి. అలాగే నాకు తెలియని విషయాలు కూడా చాలా చాలా ఉంటాయి. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఏమైనా కొంచెం తెలిసిన, అమ్మ మీరు దీనికి ఇది వాడండి, ఇది ఇలాగ బాగుంది అని మీరు ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంచెం కామెంట్ చేయండి. నేను ఉస్తికాయల గురించి ఒక వీడియో పెడితే నేను దాన్ని కారపొడి చేసుకుంటాను, రోటి పచ్చడి చేసుకుంటాను, వీటి గురించి నేను చెప్తే అబ్బా అద్భుతమైన నాకు పర్సనల్ మెసేజ్ కూడా పెట్టారండి. అమ్మ సాంబార్లో కూడా వేసుకోవచ్చు, తర్వాత దాన్ని ఒరుగులు పెట్టుకోవచ్చు, అమ్మ దాన్ని అది మనం పెరుగు మిరపకాయలు పెట్టుకుంటాం కదా, అలా కూడా పెరుగులో పెట్టి పెట్టుకోవచ్చు అని చాలా చాలా విషయాలు తెలియజేశారు. అలాగే ప్లీజ్ దయచేసి ఈ కస్తూరి పసుపు గురించి మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియజేయబోయే వారు కూడా ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ అండి. అయితే కస్తూరి పసుపు అయితే హ్యాపీగా మనం స్కిన్ అలర్జీస్కి చక్కగాను ఫేస్ ప్యాక్కి, అలాగే కడుపులో తీసుకోవడానికి చాలా తక్కువ మోతాదు తీసుకొని ట్రై చేయండి, ఎక్కువ కాకుండా పౌడర్ తయారు చేసేసుకొని ఈ విధంగా దీన్ని వాడుకుంటారనేది నాకు తెలిసిందనమాట. నేను ఆ విధంగా వాడుకోవాలనుకుంటున్నాను. అయితే ఇప్పుడు దీన్ని అన్ని పౌడర్ చేయడం అన్ని కూడా వీడియో చేయండి అమ్మా అంటారు, వీలైతే మాత్రం చేస్తానండి. ఎందుకంటే ఒక్కోసారి అంటే ప్రతిదీ వీడియో చేయాలంటే ఇంట్లో పనులు ఆగిపోతున్నాయి, ఒక్కదాని అన్ని చూసుకోవడం కదా, గార్డెన్ వర్క్, వీడియోస్, ఎడిటింగ్లు, హార్వెస్ట్లు వచ్చినాక మనకి ఎక్కువగా మనకి గార్డెన్ విజిటర్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చారంటే 1 అవర్ మొత్తం గార్డెన్ చూపించడము, టీ కాఫీ ఇచ్చి పంపించడం అంతా కూడా నాకు 1.5 అవర్ అయిపోతుంది అనమాట. అందుకు ఏం చేస్తానంటే కొంచెం వీడియోలు మిస్ అయిపోతూ ఉంటాను నేను, కొన్ని చేయడానికి టైం సరిపోదు, హార్వెస్ట్లు కూడా కొన్ని ఎందుకంటే అది పట్టుకుని వెళ్ళిపోతుంటా, అప్పుడు కూడా మళ్ళీ వీడియో తీసుకుని కూర్చోవాలంటే అవ్వదనమాట. అందుకు ఇది నాకు వీలైతే మాత్రం నల్ల పసుపు పౌడరు, అలాగే కస్తూరి పసుపు పౌడరు, అలాగే మామిడాల మీద పచ్చళ్ళు అదంతా చెప్పాను కదా మీకు, చక్కగా చేసేసుకోవచ్చు. మనకు చాయ్ పసుపు, మన పసుపు మన కూరల్లో వాడుకున్న చాయ్ పసుపు అయితే మాత్రం కంపల్సరీగా మీకు అది వీడియో చేసి చూపిస్తాను. ఎందుకంటే అందరం పండిస్తున్నాం కాబట్టి అది కంపల్సరీగా వీడియో చేసి చూపిస్తాను మీకు. అది అలాగే ఇప్పుడు ఈరోజు అయితే మనం తెలుసుకున్నాము కస్తూరి పసుపు గురించి నిజాలు తెలుసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, మన గార్డెన్లో మంచిగా హార్వెస్ట్లు అయితే రెడీగా ఉన్నాయి. ఏం హార్వెస్ట్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం. ఓకే అండి, పదండి, ఇంకెందుకు ఆలస్యం. ఇది కొంచెం పక్కన పెట్టేసి 2 రోజులు ఆరిన తర్వాత దీన్ని పౌడర్ చేస్తాను. ఇప్పుడు మాత్రం హార్వెస్ట్ చేస్తాను. ఓకే అండి.
అలాగే ఈరోజు హార్వెస్ట్ అంటే మన గార్డెన్లో కాసినవి ఏవైనా సరే కోసుకోవడం అనమాట. హార్వెస్ట్ అంటే ఏంటని కూడా ఒకరు కామెంట్ పెట్టారు, అందుకు చెప్తున్నాను. హార్వెస్ట్ అంటే అది అందరికీ మన గార్డెనర్స్కి డైలీ వీడియో చూసే వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా, అందుకే అలా అలవాటు అయిపోయింది నాకు కూడాను. అయితే ఈరోజు హార్వెస్ట్ అదే ఏంటంటే చక్కగా చెర్రీ టమాటోలు అండి. ఎంత ఆనందం అంటే చెర్రీ టమాటో మాకు మా విజయనగరంలో అయితే అస్సలు మార్కెట్లో కానీ ఎక్కడా దొరకవండి. అది మన గార్డెన్స్లో పండించుకుంటేనే తప్ప చాలా చాలా సంతోషంగా ఉంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం కూడా చక్కగా వింటర్లో పెట్టుకుంటే ఇది వింటర్లో మాత్రమే వస్తుంది, మిగతా అప్పుడు కాయవండి ఇవి. అసలే విజయనగరంలో హీట్ ఎక్కువ కదా, చక్కగా వేడి వేడిగా ఉంటుంది అనమాట. అందుకు అసలు మామూలు టమాటానే అస్సలు రాదు, అలాంటి చెర్రీ అంటే అసలు ఛాన్సే లేదు. ఈ చెర్రీ టమాటోలు అయితే నేను అక్టోబరు అలాగా నార్లు పోస్తాను. అక్టోబర్ ఆఖరి వారం నార్లు పోసుకుంటే నవంబర్లో చక్కగా మంచిగా మనం దాన్ని రీపాట్ చేసుకునేసరికి డిసెంబర్ నుంచి మంచిగా క్రాప్ వచ్చేస్తుంది అనమాట. డిసెంబరు జనవరి కూడా బాగా కాస్తుంది. మీరైతే షార్ట్ వీడియోస్లో కొన్ని కోసి చూపించాను, పెద్ద వీడియో చేశాను. వాటిలో ఎప్పటికప్పుడు ఈ విధంగా నేను కోసుకుంటూ ఉంటాను. చెట్టుకి చిన్న చిన్న నక్షత్రాల భలే ఉంటాయండి, ముద్దు ముద్దుగా చాలా క్యూట్గాను. అస్సలు వీటిని కూర చేయడం కానీ అలా ఏం చేయబుద్ధి కాదు, ఎందుకంటే ద్రాక్ష పళ్ళలాగా డైరెక్ట్గా తినడానికి చాలా చాలా మంచి వెరైటీ, మంచి సలాడ్ అనమాట. సలాడ్స్ లాగా తినడానికి అనమాట. పచ్చివి తింటే మంచిది కదా, పచ్చి కూరగాయలు, పచ్చి టమాటోస్ ఇవన్నీ తినడానికి. బయటవైతే మనకి చాలా చాలా భయం. మనకి మన గార్డెన్లో అయితే అస్సలు బెంగే లేదు, ఏ స్ప్రేలు ఉండవు కాబట్టి హ్యాపీగా. అందుకని 1-2 మొక్కలైనా సరే పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇదే నేను మళ్ళీ సీడ్స్ ఎలా సేవ్ చేస్తానంటే చక్కగా ఒక 2 పళ్ళు చిన్న బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకు ఒక 6 నెలలు నిలవ ఉంటాయన్నమాట. లేదు అంటే వీటి పిక్కలు పిసికినప్పుడు చిన్న గింజలు వస్తాయి కదా, చిన్న పేపర్కి రాసి అయినా సరే ఎండబెట్టేసుకున్నాయి, అంటే నీళ్ళలో పెట్టేసినా అలా ఆరిపోతుంది. ఆ పేపర్స్ అలా దాచుకుని మనం మట్టిలో పడేసినా కూడా మంచిగా మొక్కలు వచ్చేస్తాయి. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే మాత్రం ఇలా పళ్ళు, టమాటా పళ్ళు ఎవరి దగ్గర దొరికినా కూడా, లేదంటే మన గార్డెన్లో ఉన్నా కూడా ఒక 2 పళ్ళను మాత్రం పేపర్కి అంటించేయండి. ఆ విత్తనాల్ని ఆ జిగురుకి చక్కగా పేపర్కి అంటుకుపోతాయి అన్నమాట. అంటుకుపోయినప్పుడు మనకి విత్తనాలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెతుక్కోకర్లేదు, మళ్ళీ కొనుక్కోకర్లేదు, తెప్పించుకోకర్లేదు, మరి ఇంకెవరిని అడగక్కర్లేదు కూడాను. అందుకు మీరైతే కంపల్సరీగా మీకు టమాటాలు మాత్రం ఆ విధంగా మనం టమాటాలు సేవ్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి, సరదా సరదాగా ఉంటుంది అనమాట చిన్న చిన్నవి కోస్తుంటే. అలాగే చెర్రీ టమాటోస్ ఇంకా కాకుండా ఇంకా మిగతా వేరే కలర్ కూడా ఉన్నాయి కదా. ఇదిగోండి ఆరెంజ్ కలర్వి ఓవెల్ షేపు రాలిపోతున్నాయి పండిపోయి. రోజు అన్ని ఉడతలు కూడా కొన్ని తినేస్తాయండి, లేకపోతే ఇంకా చాలా ఎక్కువ గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది మొత్తం పందిరిలాగా అనమాట, క్రేపరు పై వరకు కాస్తూనే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఇది చిన్న ఈ పెయ్యి కూడా పెద్దవి పెరగవండి, ఇంతే పెరుగుతాయి. కుంకుమ కేసరి అంటాం కదా, పింక్ కలర్లో ఉంటాయి. ఇంకా వదిలేసేసరికి అసలు డార్క్ రెడ్ అయిపోయాయి అనమాట. ఇవన్నీ కూడా ఇలా కలెక్షన్స్ అన్నీ ఒక్కొక్క పండు మీరు పేపర్కి ఆ విత్తనాలు అంటించేస్తే మంచిగా మీకు నెక్స్ట్ ఇయర్కి విత్తనాలకి ఇంక ఎత్తుక్కోకుండా మీరు ఆ పేపర్ని అలా మట్టిలో పెట్టినా కూడా మంచిగా వచ్చేస్తుంది. ఎన్ని వచ్చా చూసారు కదా. అలాగే ఈ వెరైటీ పైకి ఎక్కి కొయ్యాలండి, అంటే ఎంత మా పందిరి ఎక్కిపోయింది ఇది, చక్కగా పై వరకు పెరిగిపోయి ఇక్కడ కాస్తున్నాయి అన్నమాట. ఓవెల్ షేపు, ఆరెంజ్ కలర్, అంటే బొప్పాయి ఎలా ఉంటుందో పండిపోయి నిలువుగా అలా ఉంటుందండి అసలు ఈ షేపు. బొప్పాయి మోడలు టమాటో అనొచ్చో మరి ఏంటో అర్థం కాలేదు. టమాటో ఆకులు మాత్రం అన్ని చెట్లు ఒకేలా అన్ని ఒకే షేప్లో ఉంటాయి కదా, ఆకులు సైజులు వేరువేరుగా ఉంటాయి తప్ప. చూసారు ఎంత బాగుంది కదా ఆరెంజ్ కలర్లోని, భలే సరదా సరదాగా ఉంటాయండి టమాటోలు మాత్రం. మా నార్మల్ టమాటో అసలు పండించడమే మానేసాను, నాకు ఈటిగా సరదా పడిపోయి గార్డెన్లో టబ్స్ ఒకటి ఖాళీ ఉండవు కదా, వీటికి పెట్టేసరికి నిండిపోయినాయి టబ్బులు ఇలాగనమాట. ఎంత బాగున్నాయి కదా చక్కగా, ఇంకా రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ పండడానికైతే ఇవి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు పండినంత వరకు కోస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. అలాగే వీటికి వాటరింగ్ కూడా ఎక్కువ ఇవ్వకూడదండి. సాయిల్ మిక్స్ అయితే మాత్రం కొంచెం ఎస్క్రేషియా ఉంటే మంచిది. ఎక్కువ తడున్నా కూడా టమాటో కుళ్ళిపోతుంది, తట్టుకోలేదు. వంగ మొక్క బెండ మొక్కలు అంత మొండిగా అవుతుంది, చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ టమాటోలు. అందులో ఈ వెరైటీ మరీ సెన్సిటివ్ అండి. ఈ పాలీ హౌస్లో అక్కడ కూడా ఎక్కడ పండిస్తూ పెద్ద పెద్ద నగరాల్లో షోరూమ్స్లో అయితే అమ్ముతున్నారని అయితే తెలుసుకున్నాను. ఇదండి వీడియో. చక్కగా మంచి హార్వెస్ట్ చేసుకున్నాం కదా. రకరకాల మనకు బయట మార్కెట్లో దొరకని వెరైటీలు మన గార్డెన్లో పంచుకుంటే ఎంజాయ్ చేస్తున్నాము. నేనైతే ఈ విధంగా మంచిగా తినేస్తున్నాను, అసలు మనసు ఆగదనమాట. అలాగ ఒక నోట్లో పడేసుకోవాల్సిందే <laughs> అంతే. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆరెంజ్ కలర్ టమాటా మాత్రం అండి. పులుపు కానీ ఇబ్బంది కానీ అస్సలు ఉండదు. అలాగే ఒక్కొక్కటి ఈ విధంగా టేస్ట్ చేస్తే సాయంత్రం స్నాక్ లాగా అనిపిస్తాయి నాకు ఇవన్నీ కూడాను. గార్డెన్లో పనిచేసుకుంటూ ఇవన్నీ ఇలా చూసుకుంటూ అలసట తెలియకుండా మనం పని చేసుకోవడానికి ఇలా మధ్య మధ్యలో ఇలా ఏ ఒకటి తింటూ ఉండాలి. గార్డెన్లో వర్క్ చేస్తుంటే వర్క్లో పడిపోతే ఇంక అన్నీ మర్చిపోతాంలేండి, తిండి మంచినీళ్ళు అన్నీ మర్చిపోతాం. ఇంట్లో పని ఆగిపోయినా కూడా పైన పని చేస్తూనే ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.